శ్రీచక్రం చిన్న కథలకి స్వాగతం. ఈనాటి కథ చెల్లిన నూకలు. రచన కలిగొట్ల Chakradhara Rao. అనగనగా వాడపల్లెలో జోగమ్మ గారిని ఎరగని వాళ్ళు ఎవ్వరూ లేరు. జోగమ్మకు అందరి పుట్టు పూర్వోత్తరాలు తెలుసు. అందర్నీ ఎంతో ఆప్యాయంగా పలకరించేది. ఆవిడ వయస్సు ఎంతో ఎవరికీ తెలియదు. నూరు దాటుంటాయి అని కొందరంటే నూట పదికి పైబడే ఉంటాయని కొందరంటారు. ఎవరైనా జోగమ్మగారు మీ వయసు ఎంత అని అడిగితే, నా వయస్సా, ఎప్పుడో భీష్మ పితామహుడు పుట్టినప్పుడు పుట్టానట అని నవ్వేసేది. జోగమ్మకి నా అనేవాళ్లు ఎవ్వరూ లేరు. ఒక్కతే చిన్న ఇంట్లో ఉంటుంది. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన బియ్యపు గింజలు తీసుకుని వాటిని దంచి నూకలు చేసి నూకలన్నం తినేది. కాసిని కూసిని నూకలు మిగిలితే వాటిని కుండల్లో పోసి అటక మీద దాచుకునేది. ఆవిడకున్న ఆస్తి ఆ ఇల్లు, తరతరాలుగా వస్తున్న ఒక రోలు రోకలి మాత్రమే. అక్కడ నరకంలో చిత్రగుప్తుడు ఈరోజు ఎవరి ఆయుష్ నిండిందో చూసి వారిని పట్టుకురమ్మని ఎంభటులని పంపాలి అనుకుంటూ చిట్టాపుట్టలు తిప్పుతూ ఉండగా జోగమ్మగారి పుట్ట చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఈ జోగమ్మకి ఒకటికి తక్కువగా రెండు వందలేళ్లు నిండాయి. ఇంతకాలం నన్ను తప్పించుకుని ఎలా బతికిందబ్బా? అయ్యయ్యో, ఎంత పొరపాటు జరిగింది. ఈ విషయం యమధర్మరాజుతో చెప్పాలి అని, ప్రభువులు మన్నించాలి, నా అజాగ్రత్త వల్ల పెద్ద పొరపాటే జరిగింది అని జోగమ్మ విషయంలో ఇప్పుడు ఏం చేయాలి అని అడిగాడు చిత్రగుప్తుడు. నువ్వు ఇలాంటి పొరపాట్లు చేయడం ఈ మధ్యకాలంలో పరిపాటైపోయింది. ఇది చిన్న చితగా పొరపాటు కాదు, నీ అజాగ్రత్త వల్ల ధర్మం తప్పుతోంది అని చివాట్లు పెట్టి, ఇంక చేసేదేముంది, తక్షణమే పోయి ఆ ముసలిదాని ప్రాణం తీసుకురమ్మని భటుల్ని పంపు అన్నాడు కోపంతో రగిలిపోతూ యమధర్మరాజు. యమభటులు వెళ్లే సమయానికి జోగమ్మ నూకలన్నం తిని గడప మీద తలపెట్టుకుని తాటాకు విసునకర్రతో విసురుకుంటూ, ఇంకెంతకాలమో ఇలలో నీ బ్రతుకు ఎరగలేకున్నావు గదే ఓ మనసా అనుకుంటూ సన్నగా కూనిరాగం తీస్తోంది. గడువు తీరిందని తెలియలేకున్నావే ఓ పెద్ద మనసా అంటూ వాకిట నిలిచిన యమభటులు చూసి, ఓరి మీ మొహాలు మండా, ఈవేళ్లప్పుడురా పగటి వేషాలు అడుక్కోవడాలు అని వేషాలు బాగా కట్టారా అంటూ పకపకా నవ్వేసింది జోగమ్మ. హే ముసల్దానా, మేమెవరనుకున్నావు, కనిపించడం లేదా? ఎంభటులం, బతికున్నంతకాలం బతికావు, ఇప్పటికే ఆలస్యమైంది, పద పద అంటూ కాలపాసం విసిరారు యమభటులు. కాలపాసం జోగమ్మని తాకకుండా తిరిగి యమభటుల చేతికి చేరింది. మళ్లీ మళ్లీ యమపాసాన్ని ప్రయోగించారు యమభటులు. అది జోగమ్మ చేరువవడానికి కూడా భయపడి తిరిగి వెళ్లిపోయింది. యమభటులకి ఏం చేయాలో తోచక తికమకు పడుతూ ఉండడం చూసి ఇంట్లోకెళ్లి రోకలు చేతపట్టి వచ్చి, ఏరా మీరు యమభటులా, నా ప్రాణం తీసుకెడతారా, రండిరా తీసుకెళ్దురు అంటూ రోకలితో వాళ్ల మోకాళ్ల మీద దబీ దబీమని కొట్టింది. మోకాళ్ల చెప్పులు విరిగి బాధతో కుంటుకుంటూ, దీని ప్రాణం తీయడం మన వల్ల కాదురా, ఇంకా ఇక్కడుంటే తలలు బద్దలు కొట్టేటట్టుంది అని ఒక్క మాటగా అదృశ్యమైపోయారు యమభట్లు.
బతికిపోయారు పొండి, మళ్లీ వచ్చారంటే మీ ప్రాణాలు తీస్తాను, ఈ జోగమ్మంటే ఏమనుకున్నారు అని రోకల కింద పడేసింది జోగమ్మ. యమభటులు రక్తం కారుతున్న మోకాళ్లతో చిత్రగుప్తుని ముందు నిలబడి, ఆ ముసలిదాని ప్రాణం తీసుకురావడం మా వల్ల కాదు సరికదా, ఎవ్వరి వల్ల కాదు అన్నారు. అసమర్థుల్లారా పొండి అని ఇద్దరు దండనాయకుల్ని, దిట్టమైన వాళ్లని జోగమ్మ ప్రాణాలు తక్షణమే తీసుకురండని ఆజ్ఞాపించాడు చిత్రగుప్తుడు. ఎందుకన్నా మంచిది, మనం పైనుండే సమయం కనిపెట్టి పని పూర్తి చేద్దాం అనుకుని జోగమ్మ ఇంటివైపు చూశారు. గుమ్మంలో రోకలి చేతితో పట్టుకుని పెద్ద పెద్ద కనుగుడ్లను అటూ ఇటూ తిప్పుతూ ఇంకా ఎవరైనా వస్తారేమోనని చూస్తున్న జోగమ్మని చూస్తేనే వాళ్ల గుండెలు దడదడా కొట్టుకున్నాయి. ఒరేయ్, అది మనని చూసినట్లేదు, చూస్తే ఈ పాటికి మన బుర్రలు బద్దలు కొట్టుండేది, మనకెందుకు వచ్చిన గొడవ, పోదాం పద అని ఇద్దరు కూడబలుకుని అదృశ్యమయ్యారు. చిత్రగుప్తుడు యమధర్మరాజు ముందర నిలబడి చేతులు నలుపుకుంటూ, ప్రభూ, జోగమ్మ ప్రాణం తీసుకురావడం ఎవ్వరి వల్ల సాధ్యపడట్లేదు అని నసిగాడు. ఏమిటి, దాని ప్రాణం తీసుకురాలేకపోతున్నారా? నేనే బయలుదేరతాను అని తన వాహనమైన దున్నపోతునెక్కి ఆర్భాటంగా ప్రయాణం అయ్యాడు యమధర్మరాజు. ఒక చేత్తో పాశం పట్టుకుని ఒక చేత్తో మీసం దువ్వుకుంటూ అధికార దర్పంతో గుమ్మం ముందర నిలబడ్డ యమధర్మరాజును చూసి రెండు చేతులతో గట్టిగా రోకలి ఎత్తి పట్టుకుని, వాళ్లు పోయారంటే నువ్వు దాపురించావా? ఇంతెత్తు అంతలావు ఉంటే భయపడతాననుకున్నావా? ఇంకొక్క క్షణం ఇక్కడుంటే నీ బుర్ర చితక పొడుస్తాను అని గుడ్లురుమి చూసింది జోగమ్మ. ఓరి బ్రహ్మదేవుడో, దీని చేతిలో నా చావు మూడినట్టుంది అనుకుని తన భయాన్ని బయటకు కనపడకుండా దాచుకుని దీన్ని బతిమాలుకునైనా పట్టుకుపోవాలని తలచి, జోగమ్మగారు, మీకిది బాగుందా? బ్రహ్మ వ్రాసిన రాతకన్నా ఎక్కువ కాలం భూమి మీద ఉండాలనుకోవడం ధర్మ విరుద్ధం. మానవుల ఆయుష్ నూరు సంవత్సరాలు, మీరు ఏడాది తక్కువగా రెండు వందల ఏళ్లు జీవించారు. నా భటులొస్తే వాళ్లని కొట్టి తరిమేశారు. ఇకనైనా నాతో వచ్చేయండి అని బ్రతిమాలాడు యమధర్మరాజు. అదంతా నాకు తెలియదు, నేను రాను, తీసుకెళ్లగలిగితే తీసుకెళ్ళు అని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చింది జోగమ్మ. లాభం లేదు, ఇక ఉపేక్షించకూడదు అనుకుని పాశాన్ని విడిచాడు యమధర్మరాజు. పాశం జోగమ్మని చూసి భయపడినట్టు వెనక్కి తిరిగిపోయింది. మళ్లీ మళ్లీ ప్రయత్నించాడు యమధర్మరాజు, కాని ప్రయోజనం లేక వెనక్కి వెళ్లిపోయాడు. వెనక్కి వెడుతూ ఏదో ఆలోచనొచ్చి బ్రహ్మలోకానికి వెళ్లి బ్రహ్మదేవుణ్ణి దర్శించి తన సమస్యని చెప్పుకున్నాడు యమధర్మరాజు. బ్రహ్మదేవుడు, ఇంత చిన్న విషయానికి నాదాకా రావాలా? నీవు ధర్మాన్ని తెలుసుకున్నావు కాని ధర్మరహస్యం తెలుసుకోలేకపోయావు. జోగమ్మకి భూమి మీద ఇంకా నూకలు చెల్లలేదు. నూకలు చెల్లనిదే ఏ ప్రాణి మరణించదు. నూకలు చెల్లే మార్గం తెలుసుకో, ఉపాయంగా నీ పని నెరవేర్చుకో. కావలిస్తే ఇంద్రుని సహాయం కోరు, అతని పొట్ట నిండా ఉపాయాలే అని బ్రహ్మదేవుడు సెలవిచ్చాడు. యమధర్మరాజు నేరుగా సభలో కొలువయ్యున్న ఇంద్రుని చూసి తన సమస్యని చెప్పుకున్నాడు. ఇంద్రుడు సభాసదులతో మంత్రాంగం జరిపి తిరుగులేని వ్యూహాన్ని రచించి ఇలా చేద్దామని ధర్మరాజు చెవిలో చెప్పాడు. సూర్యోదయంతో నిద్రలేచిన జోగమ్మ తన పెరట్లో వయ్యారంగా తిరుగాడుచున్న రెండు పక్షులను చూసింది. అవి రంగురంగులతో మెరిసిపోతూ ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి. అబ్బా, ఎంత బావున్నాయి ఈ పక్షులు! ఇటువంటి పక్షుల్ని నేను పుట్టి బుద్ధరిగాక చూడలేదు. నేనే కాదు, ఇటువంటి పక్షుల్ని ఈ భూప్రపంచంలో ఎవరూ చూసుండరు. వీటిని పెంచుకుంటే బాగుంటుంది. ఎలాగైనా వీటిని పట్టుకోవాలి అనుకుంటూ వాటిని పట్టే ప్రయత్నం చేసింది. కష్టపడి ఒక పక్షిని పట్టుకుంది. ఒక చేతిలో దాన్ని పెట్టుకుని ఒక చేత్తో మృదువుగా నిమరడం మొదలుపెట్టింది. ఇంతలో ఆ పక్షి జోగమ్మ అరచేతిలోనే రెండు రంగురంగు గుడ్లను పెట్టింది. అబ్బా, ఏమి నా అదృష్టం! ఈ రెండు గుడ్లను ఇంట్లోనే జాగ్రత్తగా పెడతాను. తల్లి పక్షి వాటిని పొదిగి పిల్లల్ని చేస్తుంది. తల్లి పిల్లల కోసం తండ్రి పక్షి కూడా ఇక్కడే ఉంటుంది అని మురిసిపోతూ జాగ్రత్తగా వాటిని ఒకచోట పెట్టింది. వాటినే కనిపెట్టుకుని కూర్చుంది. పక్షులకు ఆహారంగా ఇన్ని నూకలు నేల మీద చల్లింది. పక్షులు ఆ నూకల్ని ఆబగా తినేసి ఇంకా పెట్టు అన్నట్టుగా జోగమ్మ కేసి చూశాయి. జోగమ్మ అబ్బురుపడిపోయి ఇంకా కొన్ని నూకల్ని చల్లి నూకలన్నం చేసుకోవడానికి ఒంటిట్లోకెళ్ళింది. ఆ రాత్రి జోగమ్మ అడ్డెడు నూకలు చల్లి అన్నం తిని పడుకుని నిద్రపోయింది. తెలతెలవారుతూ ఉండగా పక్షుల రోదతో నిద్ర మేల్కొంది. పిసరంతైనా జాగా లేకుండా ఇంటి నిండా పక్షులు, వాటి పిల్లలే. అవి జోగమ్మ చుట్టూ తిరుగుతూ గట్టిగా రొద చేయడం మొదలుపెట్టాయి. పాపం ఆకలికి అరుస్తున్నాయేమో అనుకుని నూకల కోసం కుండలో చేపెట్టింది. కుండలో ఒక్క గింజ కూడా కనపడలేదు. ఇంట్లో అంతా వెతికింది. అటకెక్కి చూసింది. అటక మీద ఖాళీ కుండలే కనిపించాయి. చూద్దామన్నా ఒక్క గింజ కూడా ఇంట్లో లేదు. ఇదేంటి, ఈ మాయదారు పక్షులు ఒక్క రాత్రిలోనే గింజలన్నీ తినేశాయా అని ఆలోచిస్తున్న జోగమ్మని చుట్టుముట్టి పక్షులు పెద్దగా రోద చేయడం మొదలెట్టాయి. మీ దుంపలు తెగ గింజలన్నీ మింగేసి ఇంకా అరుస్తున్నారు. గంజిలోకి ఒక్క నూకైనా మిగల్చకుండా మింగేశారు. ఇప్పుడు నేనేం చేయాలరా దేవుడా అని దిగులుపడి కూర్చున్న జోగమ్మని విడిచిపెట్టకుండా రోద చేస్తున్న పక్షుల్ని కోపంగా చూస్తూ, ఎక్కడ్నుంచి దాపురించారా నా ప్రాణానికి? మీ పొట్టలు పగలా, నా ఏటికేడాది గ్రాసం ఒక్క రాత్రే తినేశారు. ఇంకా మీరిక్కడే ఉంటే నన్ను కూడా తినేస్తారు. పొండి, తిరిగి చూస్తే మీ కాళ్లు విరిచేస్తా అని కర్ర పట్టుకుంది జోగమ్మ. ఏదో అర్థం చేసుకున్నట్లు పక్షులు ఒకదాని వెంట ఇంకొకటి ఇల్లు విడిచి ఎగిరిపోయాయి. శని విరగడైంది మా ఐదారు పక్షులు అనుకుంది జోగమ్మ. దున్నపోతునెక్కి ఒక చేత్తో పాశం పట్టుకుని యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. ఏం మళ్ళీ వచ్చావు అంటున్న జోగమ్మను చూసి, జోగమ్మ, భూమి మీద నీకు నూకలు చెల్లిపోయాయి, ఇంకా నీకు ఇక్కడ పని లేదు రా అంటున్న యమధర్మరాజుతో, నడునైనా నాకు జీవితం విసుగుపుట్టింది, నా నూకలా చెల్లిపోయాయి అని యమలోకానికి బయలుదేరింది జోగమ్మ. ఈ ముసలిదాన్ని తీసుకురావడానికి ఎంత శ్రమ పడాల్సి వచ్చింది అనుకుంటూ చెమటలు తుడుచుకున్నాడు యమధర్మరాజు. చిత్రగుప్తుడు చిట్టా తిరగేసి, ఈమె తెలుసుండి ఏ పాపం చేయలేదు, చేసిందల్లా విధి నిర్వహణలో ఉన్న యమభటుల కాళ్లు విరగొట్టడమే ప్రభు అన్నాడు. అందుకు శిక్ష యమలోక వీక్షణం. ఈమె యమలోకం చూసింది, ఇక ఇక్కడ ఉండరాదు, ఈమెను సగౌరవంగా స్వర్గలోకానికి పంపించండి అని యమధర్మరాజు సభ చాలించాడు. కథ కంచికి, మనం ఇంటికి. బాలలు విన్నారు కదా, తెలిసి ఏ పాపం చేయకూడదు. తెలిసి చేసిన పాపానికి నరకవాసం తప్పదు.